హాయ్ హలో ఎవ్రీవన్, ఎంతో టేస్టీ Rava Kesari తయారు చేసుకునే విధానం చూద్దామండి. ఈరోజు అయితే నేనైతే అవి బౌల్లో కూడా పెట్టి చూపించలేదు, అడవడిగా చేశాను. నైట్ Rava Kesari అయితే మాత్రం లైవ్ చేస్తూనే చేశాను. వీడియో అప్లోడ్ చేయడం కూడా టైం లేదు. ఈ పండగ సీజన్ కదండి, అసలు ఇంట్లో బోల్డ్ పనులు ఉంటాయి, పొట్లు కట్టుకోవడం, సామాన్లు తోమించుకోవడాలు అవి ఇవి అని. ఈ పండగ వరలక్ష్మి వ్రతం పండగ అంటే ప్రతి ఒక్కరికి పెద్ద ఇది కదా. ఈ Rava Kesari అయితే ప్రతి ఒక్కరూ స్వీట్ తిందామన్నప్పుడు, ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, లేకపోతే ప్రసాదంగా నైవేద్యంగా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూసారా, 2 స్పూన్లు నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అయితే అందులో యాడ్ చేసి జీడిపప్పు బాదం పప్పు ఏముంటే అవి వేసుకోవచ్చండి. నా దగ్గర ఓన్లీ జీడిపప్పు ఉంది కాబట్టి జీడిపప్పు వేసుకున్నాను. ఏముంటే అవి అయితే యాడ్ చేసుకోవచ్చు. చక్కగా కొంచెం జీడిపప్పు అయితే రోస్ట్ అయ్యేలా, కలర్ మారేలాగా, రోస్ట్ పప్పులాగా అయ్యేలా కొంచెం రోస్ట్ చేసుకుని అయితే తీసి పక్కన అయితే పెట్టేసుకుందాం. మనకి ఎప్పుడైనా పూజలు చేసుకుంటేప్పుడు సడన్గా నైవేద్యానికి అది కావాలనుకున్నప్పుడు చాలా ఈజీ ప్రాసెస్లో ఇది చేసుకోవచ్చండి. కాకపోతే ఇందులో కొద్ది పాలు వేస్తే అది డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, పాలు వేయకపోతే ఇది ఒక టేస్ట్ అనమాట. 2 రకాలుగా చేసుకోవచ్చు Rava Kesari. పాలు వేసుకొని చేసుకోవచ్చు అండ్ మామూలుగా నార్మల్ పాలు లేకుండా కూడా చేసుకోవచ్చు. 2 రకాలుగా ఎవరిష్టం వాళ్ళదండి. అదే కడాయిలో నాకు ఆల్రెడీ నెయ్యి ఎక్కువే ఉంది కదా, ఒక కప్పు నెయ్యి అయితే తీసుకున్నాను. ఒక కప్పు నెయ్యి మంచి కలర్ మారే వరకు రోస్ట్ చేసుకుంటే కలిపేసుకుంటే సరిపోతుంది. కలర్ మారాలండి ఖచ్చితంగా. కలర్ మారకపోతే అంటుకున్నట్టు ఉంటుంది. కలర్ మారితే డివైడ్ అయిపోయి విడివిడిగా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇలా ట్రై చేయండి. ఏదైనా ప్రసాదం కావాలన్నప్పుడు, పూజలు చేసుకునేటప్పుడు, ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, స్వీట్ తినాలనిపించినప్పుడు ఎన్నో రకాలుగా ఇలా చేసుకోవచ్చు. ఇది మంచి కలర్ మారే వరకు యాడ్ చేసుకుందాం. ఒక కప్పుకు వచ్చి 4 కప్పులు వాటర్ తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు వాటర్ అయితే తీసుకోండి. వేరే గిన్నె ఒకటి పెట్టేసుకొని ఆ గిన్నెలో అయితే వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా బాయిల్ చేసేసుకోండి. ఇంకా ఇలాచీ కూడా దంచేసి అయితే యాడ్ చేస్తాను. ఈ ఇలాచీ వేసేటప్పుడు ఇంత వెరైటీ వేసాను అనుకుంటున్నారేమో, గోరు అయితే ఇరిగిపోయింది అనమాట. ఎన్నో రోజులు బట్టి గట్టిగా ఉన్న గోరు అయితే ఇరిగిపోయింది. ఆ రోలు చేతిలో జారిపోయింది. కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నది ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను. మనకి వాటర్లో ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే బాగుంటుంది అనమాట, వేరే దేనికి రాకుండా. చూస్తారు కదా, ఇదైతే బాగా కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా రవ్వ అయితే. ఇంకా మరి నీళ్ళు అయితే బాగా మరిగిపోయాయి కదా, మరిగి నీళ్ళు తీసి డైరెక్ట్ ఉండలు లేకుండా కలుపుకుంటూ వేసేసుకోవడమే. మనకి రవ్వ బాగా వేడి ఉంది కాబట్టి డైరెక్ట్గా వేసినా ఉండలు రావండి. ఎందుకంటే చెప్పాను కదా, రవ్వ ఎంత బాగా ఏగితే అంత మంచి టేస్ట్ వస్తుందని చెప్పాను కదా. టేస్ట్తో పాటు అంటుకోకుండా చాలా బాగా వస్తుంది, ఉండలు ఉండల్లా రాదనమాట. డైరెక్ట్గా కలుపుకోకుండా వేసినా కూడా ఉండలు రాదు. బాగా ఏగిపోవాలని రవ్వ అయితే బాగా ఏగేలా చూసుకోండి. ఇంకా మనం ఆయిల్లో పెట్టేసుకుని ఇది ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ ఇలాచి కూడా దంచి వేసేసాను కదా.
కాబట్టి మనం కలుపుకుంటే దగ్గర పడిపోతుంది. ఇలాగా ఇందులోనే వేసుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకుంటే దగ్గరికి అయిపోయాక, లేకపోతే మిల్క్ కావాలనుకున్న వాళ్ళు ఆ వాటర్ యాడ్ చేస్తాం కదా మనం, ఆ వాటర్ ప్లేస్లో మిల్క్ యాడ్ చేసుకోవాలి. అంతే డిఫరెన్స్ అండి, ఇంకా అంతమించి ఏం లేదు. వాటర్కి మిల్క్కి డిఫరెన్స్ ఏం లేదు, అంతే తేడా. ఇక్కడ వాటర్ వేస్తున్నాం, అక్కడ మిల్క్ వేస్తున్నాం, అంతే. చూసారా దగ్గరికి అయిపోయింది, గట్టి పడిపోయింది కదా బాగాన. నాకేమైందంటే ఈ వీడియో ఎలా షూట్ చేయడానికి గోరు అయితే లేచిపోయింది. చూసారా, ఈ గోరు అయితే మనకి రోలు ఇలాచీ దంచేటప్పుడు గోరు తగిలేసి గోరు లేచిపోయింది, చాలా పెయిన్ వస్తుంది, బ్లడ్ కూడా వచ్చింది. అందుకే ఈ వీడియో అయితే సరిగ్గా షూట్ చేయలేకపోయాను. ఈ వీడియో సరిగ్గా షూట్ చేయకపోవడం కారణం ఈ నేలు లేచిపోవడం వల్ల పొట్టలోకి అయితే లేకపోయి బాగా చాలా పెయిన్ వస్తుందండి, తట్టుకోలేకపోయాను అసలు. దానివల్ల వచ్చి ఇంకా ఇది సరిగ్గా వీడియో షూట్ చేయలేకపోయాను. ఎలా పడితే ఇంకా అలా ఇంకేం చేయకుండా అలా షూట్ చేయవలసి వచ్చింది, మొత్తం కంగారు కంగారుగా అనమాట. చూసారా రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది కదా. ఒక కప్పుకి రవ్వకి ఒక కప్పు పంచదార పడుతుందండి మనకి. మళ్ళీ ఇప్పుడు ఇది మనకి గట్టిగా పడిపోయింది కదా రవ్వ, అది మళ్ళీ మనం పంచదార వేసేటప్పుడు పలసగా అయిపోతుంది. పంచదార ఎప్పుడైతే కరిగిందో కరిగేటప్పటికి మళ్ళీ రవ్వ వేసేటప్పటికి మొత్తం మెత్తగా చూడు ఇలా చూసారా ఇలా అయిపోతుంది. కొంచెం మరీ గట్టిగా అయ్యా కాకుండా ఇలా ఉన్నప్పుడే స్టవ్ కట్టేసుకోండి సరిపోతుంది. ఎందుకంటే తినేటప్పుడు బాగుంటుంది ఇలా ఉన్నప్పుడు కట్టేసుకుంటే. చూసారు కదా, అదే ఇలా ట్రై చేయండి, ఎంతో టేస్టీ అమ్మి చాలా బాగుంటుందండి స్వీట్ తినాలనిపించినప్పుడు. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. కొత్తగా వచ్చే ఉన్న వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళు ఒక లైక్, కామెంట్. మీ లైక్ అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. లైక్ అయితే ఇచ్చేసేయండి compulsory. Okay friends, bye bye.